మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. చాలామంది కూడా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. కామెంట్స్ రూపంలో కానీ లేదా నేరుగా కాల్ చేసి కానీ అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో. మా భర్త మా మాట వినడం లేదు, మా భర్త మమ్మల్ని నిర్లక్ష్యంగా చేసి తిరుగుతూ ఉన్నాడు, ఎంత బాధాకరం ఇది. కనుక మా ఆడపడుచుల కోసము, మా ఆడపిల్లల కోసము, మా తల్లుల కోసము మంచి రెమెడీ చెప్పాలని చెప్పి నేను చెప్పడం జరుగుతున్నది. దయచేసి దీన్ని మీరు గుప్తంగా కూడా చేసుకోవాలి, ఎవరికీ కూడా చెప్పొద్దు. సంకల్పం ఒకటే, మమ భర్తృహు అంటే భర్త మా మాట వినాలి, లేదా మమ అన్యోన్య దాంపత్య జీవన సిద్ధ్యర్థం. ముందుగా కూడా మీ గోత్రము, మీ పేరు చెప్పుకొని, ఇంటి పేరు, కుదిరితే మీ నక్షత్రము, మీ రాశి చెప్పుకొని, మీ భర్త పేరు, మీ పేరు చెప్పుకొని, మమ అన్యోన్య దాంపత్య జీవన సిద్ధ్యర్థం యథాశక్తి జపే వినియోగ. చక్కగా ముందు ఆచమనం చేసుకోవాలి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఆచమనం చేసుకున్న తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. ప్రాణాయామం చేసుకున్న తర్వాత మరి ఇవాళ రోజు, వారము, తిథి, నక్షత్రము ఏదైతే ఉన్నదో పంచాంగం చెప్పుకొని, ముందుగా మీ గోత్రము, మీ పేరు, మీ సార్ పేరు ఇవన్నీ చెప్పుకొని, పిల్లలది అవసరం లేదు, భార్యాభర్తల పేరు చక్కగా కూడా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం భార్యాభర్త పేరు చెప్పుకొని మీరు అన్యోన్య దాంపత్య సిద్ధ్యర్థం యథాశక్తి జపే వినియోగ అని ఒక ప్లేటులో నీళ్లు విడిచిపెట్టాలి. ఒక ప్లేట్, ఒక సపరేట్ ప్లేట్ పెట్టుకోండి. ఆ ప్లేట్లో నీళ్లు విడిచిపెట్టండి. విడిచిపెట్టిన తర్వాత చక్కగా కూడా అర్ధనారీశ్వర స్వామి యొక్క రూపాన్ని మనసులో ఊహించుకోండి, లేదా అర్ధనారీశ్వర స్వామి యొక్క ఫోటోని తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక పీటపై ఎల్లో రంగు క్లాత్ కానీ రెడ్ కలర్ క్లాత్ కానీ పరిచి దానిపైన బియ్యాన్ని పోసి అర్ధనారీశ్వర స్వామి యొక్క ఫోటోను అక్కడ పెట్టి చక్కగా స్వామివారికి మందార పూలతో మాల వేసి లేదా కనకాంబరం పూలతో మాల వేసి ఆ ఫోటో ముందు కూర్చోండి. ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. మీరిద్దరూ ఏ విధంగానైతే కలిసి ఉన్నారో, పరమేశ్వర, తల్లి పార్వతి, నేను నా భర్త ఇద్దరము కూడా ఖచ్చితంగా కలిసి మెలిసి ఉండాలి, ఇది మీరు అనుగ్రహించాలి అని ఒక విన్నపం పెట్టుకోండి. విన్నపం పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీ భర్త మీరు కలిసి ఉన్నటువంటి ఆ రోజులు కానీ, మీతో మంచిగా ఉండేటువంటి రోజులు కానీ ఊహించుకోండి. ఊహించుకొని ఒక 10 నిమిషాలు ఒక మంత్రం చెప్తున్నాను, చక్కగా నోట్ చేసుకొని రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
చెప్తున్నాను, చక్కగా నోట్ చేసుకొని రాసుకోండి. ఓం క్లీం త్రయంబకం యజామహే సుగంధిం పతిర్వర్ధనం. ముందు లైన్ చూడండి, మళ్ళీ చెప్తున్నా. ఓం క్లీం త్రయంబకం యజామహే సుగంధిం పతిర్వర్ధనం. రెండవ లైన్, పతిం ఉర్వారుకవ బంధధృతి మోక్షమామృతాత్ క్లీం. పతిం ఉర్వారుకవ బంధధృతి మోక్షమామృతాత్ క్లీం. మొత్తము చెప్తున్నాను, వినండి ఒకసారి. ఓం క్లీం త్రయంబకం యజామహే సుగంధిం పతిర్వర్ధనం పతిం ఉర్వారుకవ బంధధృతి మోక్షమామృతాత్ క్లీం. కుదిరితే డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మంత్రాన్ని నేను పంపిస్తాను టెక్స్ట్ రూపకంగా. మరి ఈ మంత్రాన్ని ఎవరైతే కూడా కుటుంబాన్ని నిర్లక్ష్యంగా చేసేటువంటి భర్తలు మార్చుకునేటువంటి క్రమంలో ఈ మంత్రాన్ని ఎవరైతే తప్పకుండా 2 గంటలు కానీ లేదా ఒక 1008 సార్లు అయినా కూడా 40 రోజులు చదవాలి ఈ మంత్రాన్ని. 40 రోజులు చదివి 40వ రోజు లోపే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. విన్నరా? ఒక 1000 జపం చేసే సందర్భంలో 100కు ఒక 108 కాగానే ఒక స్పూన్ వాటర్ తీసి ఆ ప్లేట్లో పోయండి. మీ భర్త పేరు చెప్పుకొని ఒక స్పూన్ వాటర్ తీసి ఆ ప్లేట్లో పోయండి. ఇట్లా 1008 సార్లు చేయాలి అంటే 11 మాలలు తిప్పాలి సుమారుగా. తులసి మాలలో, రుద్రాక్ష మాలలో ఏదో ఒకటి, లేదా 10 మాలలు. ఒక్కొక్క మాల పూర్తయ్యాక ఒక స్పూన్ వాటర్ తీసుకోవాలి, అందులో పోయాలి, మళ్ళీ మొదలు పెట్టాలి. ఇలా 10 స్పూన్లు నుండి సేకరించినటువంటి యొక్క వాటర్ను మీ సార్ అంటే మీ భర్త తీర్థాను తీసుకునేటువంటి విధంగా ఇవ్వండి. అబ్బో తను మొండి తీసుకోవడం అంటే ఛాయల్లో పాలల్లో ఎట్లనో కలిపి తనకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇంతే సింపుల్. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.